आदाब, जय हिंद, जय भारत। मैं मोहम्मद तौफीक BTS news and TV channel में आपका इस्तकबाल करता हूं। आइए देखते हैं आज की ताज़ा खबर।
ఈరోజు మన ఖమ్మం జిల్లాలో సఖీ జాతీయ మహిళా మండలి ఆధ్వర్యంలో ఈరోజు 5 కుటుంబాలను ఆదుకోవడం జరిగింది. సఖీ జాతీయ మహిళా మండలి దేశ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో ముందుకు పోయే క్రమంలో సేవా కార్యక్రమాలతో ముందుకు పోతూ ఉన్నది. ఎందుకంటే సేవను మించినటువంటి దైవం అనేది ఈ ప్రపంచంలో ఏదీ లేదు. అందుకే సఖీ జాతీయ మహిళా మండలి తరపున ఇప్పటికీ మనం 81 కుటుంబాలను అనేక రకాలుగా ఆదుకోవడం జరిగింది. ఇంకా భవిష్యత్తులో సఖీ జాతీయ మహిళా మండలి 29 రాష్ట్రాల్లో విస్తరింపే దిశగా ఇంకా మేము ప్రయత్నాలు కొనసాగిస్తున్నాం. అదే క్రమంలో ఈరోజు ఖమ్మం జిల్లాలో కూడా సఖీ జాతీయ మహిళా మండలి దాదాపు 200 మంది చేరి ఇంకా ముందుకు పోయే క్రమంలో మహిళలందరూ కూడా చాలామంది ఖమ్మం జిల్లాలో సహకరిస్తున్నారు. ఈ రోజున గోపి గారు మరి దంశలాపురం వారికి హార్ట్ సర్జరీ అయింది. భవిష్యత్తులో వారికి ఈరోజు నిత్యావసర వస్తువులు, రైస్ పంపిణీ చేయడం జరిగింది. భవిష్యత్తులో వారిని కూడా సఖీ ఆదుకునే ప్రయత్నం చేస్తుంది. అదేవిధంగా తహిరా బేగం అంటే స్వప్న, ఈ స్వప్న వాళ్ళ పాపం గ్రహణం మోరుతో ఆమె ఏం పేర్రా, ఆమె కూడా గ్రహణం మోరుతో జన్మించడం జరిగింది. వారికి కూడా ఈరోజు మనం పాల ప్యాకెట్, ఫ్రూట్స్తో పాటు భవిష్యత్తులో వారికి ఆపరేషన్ చేసే దిశగా సఖీ జాతీయ మహిళా మండలి ముందుకు పోతుంది. అదేవిధంగా మళ్ళా ముస్తాఫా నగర్ మన సఫియా గారు తీసుకురావడం జరిగింది. అన్వర్ పాషా, ఆయనకు హార్ట్ ప్రాబ్లం ఉంది. వాళ్ళను కూడా సఖీ జాతీయ మహిళా మండలి భవిష్యత్తులో ఆదుకుంటుందని తెలియజేస్తున్నాం. అదేవిధంగా సుందరి గారు మా సఖీ జాతీయ మహిళా మండలి సభ్యురాలు, వారికి కూడా రైసు, నిత్యావసర వస్తువులు పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా మా కనగంటి నాగమణి గారు తీసుకొచ్చినటువంటి నాగమ్మ గారు పాపం ఆమెకు ఒక కాలు పూర్తిగా తీసేయడం జరిగింది. వాళ్ళకు కూడా ఈరోజు రైస్ నిత్యావసర వస్తువులతో పాటు భవిష్యత్తులో అమ్మ నడిచే విధంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ విధంగా సఖీ జాతీయ మహిళా మండలి ఏర్పడిన అతి కొద్ది కాలంలోనే అనేక సేవా కార్యక్రమాలతో ముందుకు పోతున్నాం. భవిష్యత్తులో సఖీ అనేది అన్ని కుటుంబాలకు దిక్సూచిగా ఉండాలని, అనేక కుటుంబాలను ఆదుకునే దిశగా సఖీ ముందుకు పోవాలని, అందుకే సేవా దృక్పథంతో మేము ముందుకు పోతున్నాం. అదేవిధంగా అనాథ శరణాలయాల్లో కానీ, అదేవిధంగా వృద్ధాశ్రమాలలో కానీ, అంటే విద్య, వైద్య, ఆరోగ్యం, విద్యాపరంగా అన్ని రంగాలలో సఖీ జాతీయ మహిళా మండలి ఇప్పటికీ అనేక కుటుంబాలను ఆదుకుంటూ భవిష్యత్తులో ఇంకా ముందుకు పోతుందని తెలియజేస్తున్నాం.
ఓకే, నమస్తే అండి అందరికీ. నా పేరు సకీనా. సో ఏదో అంటారు కదా, ప్రార్థించే చేతుల కంటే సహాయం చేసే చేతులు మిన్న అని. సేవా దృక్పథంలో సఖీ జాతీయ మహిళా మండలి ఎప్పటికీ ముందుంటుంది. కానీ దానికంటే ముఖ్యమైనది ఏంటంటే, ఈ రోజు అరాచకాలు, అత్యాచారాలు లేడీస్ మీద చూసినట్టయితే 3 నెలల పాప నుంచి 60 సంవత్సరాల ముసలి వాళ్ళ వరకు కూడా వదలట్లేదు. సో అలాంటి అత్యాచారాలకు అగేనెస్ట్ గా మేమందరం కంపల్సరీ పిలుపునిస్తాం. ఆల్రెడీ కలెక్టర్ ఆఫీస్ దగ్గర ధర్నా చేయడం జరిగింది, హైదరాబాద్ లో ధర్నా చేయడం జరిగింది. అంతేకాకుండా దీనికి అగేనెస్ట్ గా ఎవరైతే అత్యాచారాలు చేస్తున్నారో వాళ్ళందరికీ ఏదో ఒక శిక్ష పడేటట్టు మేము కంపల్సరీ చూస్తాం మా సంస్థ తరఫు నుంచి. సో నా తరఫు నుంచి ఇదొక్కటి మెయిన్ మాత్రం జరగాలి, ఇంకా పెద్ద ఎత్తులో జరగాలని నేను మాత్రం కోరుకుంటున్నాను సార్ని. సో మేము అందరినీ, ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ బయటికి తీసుకొచ్చి మా అందరిని ఇందులో ఒక
Nagamani Kanaganti, national co convener. మా సఖీ జాతీయ మహిళా మండలి చైర్మన్ అండ్ ఫౌండర్ గారికి నమస్కారం అండి. ముందు సార్కి ఎందుకు నమస్కారం చేశానంటే, ప్రతి ఒక్క మగవాళ్ళు ఉంటారు, కానీ ఇక్కడ సారు మా ఆడవారి గురించి, సేవల గురించి ఆలోచించారు. అది కూడా మా నుండి సేవ చేపిస్తున్నారు సారు. సారు చేయదలుచుకుంటూ చేస్తారు. కానీ ప్రతి ఒక్కరు కూడా మహిళలను బయటికి తీసుకురావాలి. వాళ్ళకు కూడా అన్ని ప్రతి ఒక్కటి తెలియాలి. ఎందుకంటే బయట జరుగుతున్నటువంటి అత్యాచారాలు కానీ చిన్న పాప నుండి పెద్దవాళ్ళ వరకు, ముసలి వరకు జరుగుతుంది. కాబట్టి ఇలాంటి సంఘటనలో కూడా అవేర్నెస్ తేవడానికి కూడా ఈ సేవ ముఖ్యంగా బయటకు వస్తే ఎలా ఉంటుంది, మహిళలు ఎలా మెదలాలి ఏంటి అనేది కూడా ప్రతి మహిళ తెలుసుకుంటుందని సారు ఈ కాన్సెప్ట్ తోటి ఒకటి. ఇంకోటి కూడు గుడ్డ నీరు, కూడు గుడ్డ చదువు వైద్యం, ఇవి కూడా కాన్సెప్ట్ సార్కి అతి.
ముందుగా మన ఫౌండర్ అండ్ చైర్మన్ సార్కి నిజంగా సార్ మీకు ఎన్ని నమస్కారాలు చెప్పినా కానీ తక్కువే. ఎందుకంటే ఇవాళ ఉన్న పరిస్థితుల్లో ఎవరి స్వార్థం వాళ్ళే చూసుకునే రోజుల్లో ఆయన ఒక చైర్మన్గా, ఫౌండర్గా ఉన్నారు. ఇంకోటి, మేమందరం హౌస్ వైఫ్లుగా ఉన్నాము, కొంతమంది వర్కింగ్ ఉన్నా కానీ ఇటువంటి సేవా దృక్పథంతో సారు ముందడుగున్నారు. ఆ సారు ఎట్లా అంటే ఒక చదువుకోవడానికి, అనారోగ్యంగా ఉన్న వాళ్ళకి, పేద స్త్రీలకి ఎంతో మందికి రకరకాలుగా కూడా సేవలు చేస్తున్నారు. సో ఇటువంటి మాకు కూడా సేవలు చేయాలని ఉండదు, కానీ కొన్ని పరిస్థితుల వల్ల మేము బయటికి రాలేము, మనీ ఆర్థిక పరంగా కూడా మేము హెల్ప్ చేయలేము. కానీ
నా పేరు శ్రావణి అండి. నేను సఖీ జాతీయ మహిళా మండలి ప్రోగ్రామింగ్ కోఆర్డినేటర్ని. సఖీ జాతీయ మహిళా మండలి తరపున మేము సేవా కార్యక్రమాలు చేయాలన్న ఆలోచన ఎంత ఉన్నా కూడా ఇంతమందిని బయటికి వస్తామో రామో తెలియదు. మా సార్, మా చైర్మన్ గారు నరాల సత్యనారాయణ గారు మమ్మల్ని అందరినీ సేవాభావం ఉన్న మహిళలందరినీ బయటికి తీసుకొచ్చి మమ్మల్ని
నా పేరు ప్రీతి అండి. నేను డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్, సఖీ జాతీయ మహిళా మండలి డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ని. మా మహిళలందరి తరపున సార్ మీకు చాలా చాలా thank you.
ఇవాళ రేపు ఎలా ఉందంటే, ఏదైనా ప్రాబ్లంలో ఉన్న రిలేటివ్స్ ఉంటే, అమ్మో వీళ్ళు కనిపిస్తే ఏమైనా హెల్ప్ అడుగుతారేమో అని పక్కకి వెళ్ళిపోయే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అలాంటిది ఏ సంబంధం లేకపోయినా, అంటే చేతి నిండా ఉండి చేసే హెల్ప్ కూడా కాదండి ఇది. అది ఒక చేయాలన్న ఒక ఇంటెన్షన్ తో స్టార్ట్ చేసి, మళ్ళీ మా మెంబర్స్ ఎవరి దగ్గర నుంచి సింగిల్ ఎన్పి కూడా తీసుకోకుండా, మీరందరూ ఉండి ప్రాబ్లమ్స్ ఐడెంటిఫై చేసి నా దగ్గరికి తీసుకొస్తే, వాళ్ళకి వాళ్ళ పరిస్థితిని బట్టి ఎలాంటి సహాయం అవసరమైతే అలాంటిది
అందరికీ నమస్కారం. సఖీ జాతీయ మహిళా మండలి సోదరి మండలందరికీ నమస్కారం అండి. ముందుగా నారాల సత్యనారాయణ సార్కి నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమం చేయటం ఇంకా ముందు ముందు చాలా చేశామండి. 2023లో భర్త చనిపోయిన స్త్రీలకి మన
ఈ సఖీ జాతీయ మండలి ద్వారా చాలా ఒక సేవా భావంతో, ఒక మంచి ఆలోచనతో, ఒక సమస్య వచ్చినప్పుడు మనం పరిష్కరించే విధంగా మనకి ముందుకెళ్తున్నాం, వెళ్ళాలి. దీన్ని చాలా ఒక ప్రపంచం లెవెల్లో తీసుకెళ్ళి ఈ సఖీ జాతీయ మహిళా మండలి ఒక మంచి ఆలోచన, ఒక సమస్య వచ్చినప్పుడు ఆ ప్రాబ్లం సాల్వ్ చేసే విధంగా ఈ సఖీ జాతీయ.